Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు kids wear collection అయితే చూపిస్తానండి. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
सब ये राइट ठीक नहीं है, सब सही है, वो ले लेंगे।
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా ప్రైజెస్ అండ్ ఫ్యాబ్రిక్ గురించి అయితే మెన్షన్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
ये आ रहा था, दरवाजा आ रहा था।
లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను.
देख बता
అండ్ హోల్డ్లో మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్, శారీస్ అనే డ్రెస్సెస్ మాత్రం హోల్డ్లో పెట్టకండి. వేరే వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి నాకు కొంచెం లేట్ అవుతుంది, అందుకోసం అనేసి, ఓకేనా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా కలెక్షన్ చూపిస్తాను. మీరు ఏదైనా నచ్చితే వెంటనే సైజెస్ మెన్షన్ చేసి అవైలబిలిటీ చెప్పిన తర్వాత పేమెంట్ చేసేయండి. హోల్డ్లో మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వచ్చేప్పటికి లెహెంగా అండి, గాగ్రాస్ కిడ్స్కి. ఇది 6 ఇయర్స్ గర్ల్స్కి అయితే వచ్చేస్తుందండి. 6 ఇయర్స్ పాపకి అయితే వచ్చేస్తుంది, ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుందండి మీకు. ఫ్యాబ్రిక్ కూడా ఇదిగోండి ఈ విధంగా షైనింగ్ అయితే ఉంటుంది. సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, పట్టు సిల్క్ అంటారు కదా ఆ టైప్లో అయితే. ఇదంతా మీకు బనారసి వీవింగ్ వచ్చేసింది, ప్రింట్ కాదు. అండ్ ఇది కూడా మీకు వీవింగ్ బ్లౌజ్ వచ్చేసింది, బ్రాకెట్ బ్లౌజ్. నెక్ దగ్గర మీకు రియల్ మిర్రర్స్ విత్ కడ్దానా వర్క్ అయితే వచ్చేస్తుందండి ఈ విధంగా. అండ్ బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా స్టిచ్ అయ్యి ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా అవైలబుల్ అండి, హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. దీనికి దుపట్టా వచ్చేప్పటికి మీకు నెట్టెడ్ దుపట్టా విత్ గోటాపతి లేస్తో అయితే వచ్చేస్తుంది దుపట్టా అనేది, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది మీకు 6 ఇయర్స్ పాపాకి అయితే వచ్చేస్తుంది ఎగ్జాక్ట్లీ, ఓకేనా? వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 550 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే ఆసమ్ ఉంది.
दवा
Each and every piece కూడా మీకు చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. మన ఛానల్ని లైక్స్ అయితే చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది వీడియో అనేది, ఓకేనా ఫ్రెండ్స్?
तुम जाते तो तुम जाता तो बड़ा तो वही क्या दे
మీకు ఈ టైప్లో అయితే మీకు ఈ విధంగా అయితే ఫ్రిల్స్ ఘాగ్రా అనేది వచ్చేస్తుంది.
जाता तो
అండ్ బ్లౌజ్ కూడా మీకు ఫుల్ హ్యాండ్స్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి.
जाता
జార్జెట్ ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్లో విత్ మీకు డిజైనర్ లాగా అయితే ఉందండి.
वो जाता तो सुधा के।
ఇది వచ్చేప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. నెక్ ప్యాటర్న్ కూడా మీకు ఈ విధంగా మగ్గం వర్క్ అయితే రియల్ మిర్రర్స్ అయితే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉందండి జార్జెట్ ఫ్యాబ్రిక్. అండ్ దీని క్యాట్లాగ్ అయితే మీకు ఈ విధంగా ఉంటుంది లుకింగ్. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్కి కూడా మీకు ఈ విధంగా వర్క్ వచ్చింది. మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నానండి ఈ విధంగా. దీనికి నెట్టెడ్ దుపట్టా అయితే వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ దీనికోసం ఇప్పటికి మీకు 550 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. హోల్డ్లో మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ టైం కదా షిప్పింగ్ ఫ్రీ ఇవ్వండి అని అంటున్నారు చాలామంది. ఇలాంటి పార్టీ వేర్స్ కలెక్షన్ మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో ఎక్కడ వస్తాయి ఫ్రెండ్స్? ఎప్పుడు స్టాక్ అనేది నేను మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వాలని నేను ఇదే ప్రైజెస్ కంటిన్యూ చేసి, నాకు ఎక్కువ పడినా కానీ నేను మీకు ఎప్పుడు ఇదే ప్రైజెస్ మెయింటైన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం స్టాక్ నాకు ఎక్కువ పడింది ఈ శారీ ప్రైజెస్ అని, అయినా నేను మీకు షిప్పింగ్ అనేది 50 రూపీసే పెట్టాను. మీరు షిప్పింగ్ 50 అంటే మీరు తీసుకో వెయిట్ ప్రకారం ఉంటుంది నాకు షిప్పింగ్ కూడా. పర్ కేజీ వచ్చేప్పటికి మీకు 70 పడుతుంది. 2 కేజీస్ వచ్చేస్తే అది 140 రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్. కేజీ ప్రకారం వెయిట్ అనేది ఇక్కడ షిప్పింగ్ పే చేయాలి. నేను ఓన్లీ జస్ట్ మీ దగ్గర అయితే 50 రూపీసే షిప్పింగ్ తీసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బార్గెన్స్ అయితే చేయకండి ఫ్రెండ్స్. బార్గెన్ చేసే వాళ్ళకి నేను రిప్లై కూడా ఇవ్వడం లేదు. సో మీకు కూడా తెలుస్తుంది ఈ విధంగా. ఓకేనా? ఇలా నెట్టెడ్ మీద ఇలా లేరియా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇదంతా మీకు ఈ విధంగా స్టోన్స్ అనేది వచ్చేస్తుంది. ఘాగ్రా అయితే సూపర్ ఉందండి. ఈ విధంగా front and back two side అయితే వచ్చేసింది. హల్దీ పర్పస్కి లైట్ ఉంటుందండి, వేర్ చేసినా కానీ చాలా సూపర్ ఉంది. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆసమ్ ఉంది కలెక్షన్ అయితే. ఈ విధంగా నెట్టెడ్ లెహంగా అండి. ఇది వచ్చేప్పటికి మీకు 5 ఇయర్స్ పాపాకి అయితే వచ్చేస్తుంది. అండ్ సాటిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ప్లాస్టిక్ మిర్రర్తో, ప్లాస్టిక్ మిర్రర్ కాదు ఇది, ఇదంతా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుందండి ఈ విధంగా. హ్యాండ్స్ కూడా అవైలబుల్. అండ్ దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చేస్తుందండి. ఈ విధంగా వర్క్ హిప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. అండ్ దీనికి ఈ విధంగా అండి గోటాపత్తి లేస్ వచ్చి చాలా సూపర్ ఉందండి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? జస్ట్ దీనికోసం ఇప్పటికి మీకు 550 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్కి స్టాక్ ఇస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓన్లీ 550 అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు సాఫ్టీ పట్టు అండి. సాఫ్టీ పట్టు ఫ్యాబ్రిక్లో లెహెంగా అండి. కలర్ కాంబినేషన్ అయితే ఆసమ్ ఉంది. స్కై బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఈ విధంగా మంచి షైనింగ్ అయితే వచ్చేసింది. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ చాలా సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. వచ్చేప్పటికి మీకు 5 ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తాయి. 5 ఇయర్స్ పిల్లలు అంటే మీరు 4 to 5 ఉంటాయి కదా, ఆ పిల్లలు 5 ఇయర్స్ తీసుకోండి. 24 సైజ్ ఇది మ్యాక్సిమము. 5 ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తాయి. చాలా సూపర్ ఉందండి, ఫైన్ క్వాలిటీ, ఓకేనా?
ఈ విధంగా దుపట్టా అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు 499 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా అస్సం ఉందండి. ఓకేనా? నెక్స్ట్ ఇందులోనే మీకు ఇంతకుముందు చూపించేది మీకు 4 ఇయర్స్ కదా ఫ్రెండ్స్, ఇది 6 ఇయర్స్. ఇందులోనే మీకు 6 ఇయర్స్ పిల్లలకి 5 years, 6 years 2 sizes అయితే చూపించాను ఇది. ఓకేనా ఫ్రెండ్స్? 550 రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉందండి లెహెంగా అయినా కలర్ కాంబినేషన్ కూడా కాన్సెప్ట్ అయితే బ్యూటిఫుల్ ఉంది, ఎక్సలెంట్ అండి. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఓకేనా? అందులో 3 ఉన్నాయండి, లైన్లో చూపించి మీకు ఒకేసారి సైజెస్ మెన్షన్ చేస్తాను కదా. ఇది వచ్చేప్పటికి మీకు 7 ఇయర్స్కి వచ్చేస్తుందండి. 7 ఇయర్స్ పిల్లలకి 5, 6, 7 3 ఏజెస్ వాళ్ళకి కూడా ఉన్నాయండి. ప్రతిదానికి మీకు ఇలా దుపట్టా అండ్ హిప్ బెల్ట్ రెండు అవైలబుల్. ఓకేనా ఫ్రెండ్స్? కలర్ కాంబినేషన్ చాలా అవసరం ఉంది. ఓన్లీ 550 రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. Can క్యావ్ కూడా ఇన్నర్ can క్యావ్ ఉంది. చాలా ఎక్సలెంట్ పీసెస్ అండి. 5 years, 6 years, 7 years 3 sizes అయితే అవైలబుల్ ఉంది. అందులో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేప్పటికి మీకు 6 ఇయర్స్ పాపకి అండి. ఈ విధంగా ఇదంతా మీకు జరీ వర్క్ అనేది వచ్చేసింది. టోటల్లీ జరీ వర్క్ ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా మీకు ఇదే విధంగా వచ్చేస్తుంది. ఫుల్ వర్క్ అనేది వచ్చేసింది. ఇది మీరు సన్నగా ఉన్న పిల్లలకి అయితే చాలా సెట్ అవుతుందండి. హెల్తీగా ఉన్న పిల్లలకి అస్సలు సరిపోదు, నేను ముందే మెన్షన్ చేస్తాను. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్తో వచ్చేస్తుందండి. మీకు ఒకవేళ పిల్లలకి హ్యాండ్స్కి చాలా లెంత్ అంటే ఇది రిమూవ్ చేయవచ్చు, మీ ఎక్స్ట్రా ఉంది రిమూవ్ చేయవచ్చు, లేదంటే ఇక్కడికి ఇది కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఎలా అయినా వేర్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చాలా సూపర్ ఉందండి. అండ్ దీనికి ఫ్యాన్ కూడా అవైలబుల్, దుపట్టా కూడా మీకు వర్క్ దుపట్టా కూడా వచ్చింది జార్జెట్ మీద విత్ ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసిందండి. ఈ విధంగా చాలా సూపర్ ఉందండి. ఇది వచ్చేప్పటికి మీకు 3 piece set, excellent piece. Only దీనికోసప్పటికి మీకు 550 రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. చాలా హెవీ క్వాలిటీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇది మీకు 5 to 5 years or 6, 5 to 6 అంటే మీరు 5 ఇయర్స్ అని తీసుకోండి.
మ్యాక్సిమం 6 ఇయర్స్కి వస్తుంది ఇది. ఎందుకంటే 5 to 6 అని చెప్తాను, కొంచెం పిల్లలు తొందరగా ఫాస్ట్గా పెద్దవాళ్ళు అవుతారు కదా. అంటే 5 to 6 అంటే మీరు 6 ఇయర్స్కి కూడా సరిపోతుందండి. మీ ఇష్టం, ఎలానైనా తీసుకోవచ్చు. 5 ఇయర్స్ ఉన్న వాళ్ళైనా తీసుకోవచ్చు. అది మీకు కొంచెం ఒకసారి వేడి చేసి ఆ తర్వాత పెట్టడానికి అయితే సరిపోతుంది. కొంచెం మళ్ళీ పిల్లలు హెల్తీగా అండ్ ఫాస్ట్గా అయితే హైట్ అయిపోతారు కదా, అందుకోసం. ఇది వచ్చేప్పటికి పట్టు ఫ్యాబ్రిక్లో మీకు ఈ విధంగా ఇదంతా పట్టు ఫ్యాబ్రిక్, ఇదంతా వీవింగ్ బుటీస్ అండ్ బార్డర్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. డబల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. విత్ బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా neat finishing and neck pattern అయితే మీకు ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది. నెక్ ప్యాటర్న్ కూడా మీకు మగ్గం వర్క్తో అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్స్ వచ్చేప్పటికి మీకు బఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా చాలా సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. ఇది 34 సైజ్ అంటే మీకు 10 ఇయర్స్ పిల్లలు అంటే 9 ఇయర్స్కి తీసుకోండి. ఇది వచ్చేప్పటికి మీకు 9 ఇయర్స్కి తీసుకోండి. ఈ విధంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది. కాన్సెప్ట్ కూడా బ్యూటిఫుల్ ఉంది. కాన్సెప్ట్ వచ్చేప్పటికి ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అండి, 550 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. మీకు అందరికీ అందుబాటులో ఉన్న ప్రైజెస్ ఇస్తున్నానండి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి, హోల్డ్లో మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. మొన్నటి స్టాక్ అన్నీ క్లియర్ అయిపోయింది, జస్ట్ కొన్ని పీసెస్ ఉన్నాయి, అది కూడా వన్ టైం ఇప్పుడు చూపిస్తాను మీకు వీడియోలో. ఇదిగోండి, ఈ టైప్లో హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్లో ఘేరా అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ ఫ్రంట్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా కోట్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి.
जाके वहाँ पे 26 करोड़ बच्चा है।
హ్యాండ్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది మీకు 30 సైజ్ అంటే 8 ఇయర్స్ పాపకి సరిపోతుందండి. ఇది 8 ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్కి అండి, 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ అండి. ఓకేనా, ఇందులోనే మీకు సైజు 30 అండి. సేమ్ సైజులో 8 ఇయర్స్ పాపకి వచ్చేస్తుంది. 7 ఇయర్స్ 8 ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఫుల్ ఘేరా అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, 30 సైజ్ ఉంది అంటే 8 ఇయర్స్కి వచ్చేస్తుందండి మీకు 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. ఇందులో మొన్న 11 ఇయర్స్ పిల్లలకి ఏమైనా ఉన్నాయని అడిగారండి. ఇందులోనే 7 ఇయర్స్ పాపకి తీసుకున్నారు కదా, మొన్న పెట్టాను కదా, అందులోనే సేమ్ మీకు 11 ఇయర్స్కి అండి. 11 ఇయర్స్ అంటే సైజ్ మీకు 32 ఉంది అంటే 10 ఇయర్స్కి అండి. 11 కాదు, 10 to 11 ఆ మధ్యలో ఉన్న వాళ్ళకి సరిపోతుందండి. అంటే 10 ఇయర్స్కి అన్ని తీసుకోండి మీరు, 10 ఇయర్స్ పిల్లలకి తీసుకోండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది.
बच्चा है वहाँ बात कर लेते हैं, पता है वहाँ लोग पता है।
499 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదిగోండి, ఇంతకుముందు ఓపెన్ చేసి చూపించాను కదా, ఇందులో సైజ్ అండి 9 ఇయర్స్ పిల్లలంటే 8 ఇయర్స్కి తీసుకోండి. ఇది 8 ఇయర్స్ పాపాకి అయితే వచ్చేస్తుంది 8.
कम बोले तो ज़्यादा देर कर ज़्यादा बोले तो फिर खराब
దీనికి దుపట్టా అండ్ బెల్ట్. 550 రూపీస్ అండి. ఇది పెద్ద సైజ్ కాబట్టి కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ పడుతుంది. 550 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ అండ్ హెవీ క్వాలిటీ అయితే వచ్చేస్తుందండి.
एकदम
ఇది ఫ్రాక్ అండి. ఇది మీకు 3 ఇయర్స్ పాపాకి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 22 సైజ్ అంటే 3 ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. 399 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేప్పటికి మీకు ప్లాజో ప్యాంట్లో ఈ విధంగా టజల్స్ వచ్చి చాలా చాలా సూపర్ ఉంది, వెస్ట్రన్ వేరు. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు పైన టాప్ అండి, ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా సూపర్ ఉందండి, ఫైన్. సో మీకు 34 సైజ్ అంటే మీరు 9 ఇయర్స్ పిల్లలకి తీసుకోండి. ఇది 9 ఇయర్స్ పిల్లలకి తీసుకోండి. ఇలా చిన్న టాప్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. ఇది ఫ్యాన్సీ వేర్ అండి, వెస్ట్రన్ వేరు. సో ఇలాంటి వేర్ చేసే వాళ్ళకి ఐడియా ఉన్న వాళ్ళు అయితే తీసుకోండి, ఓకేనా. మరీ పొట్టిగా ఉంది అని అంటారు అందుకోసము. సో దీని గురించి ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి. చాలా హెవీ క్వాలిటీ అయితే వచ్చేస్తుంది, రిచ్ క్వాలిటీ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? 10 ఇయర్స్ అని ఉంది ఇది. ఓకే అన్న వాళ్ళు తీసేసుకోండి. 9 to 10 అంటే నేను 9 ఇయర్స్కి అని మెన్షన్ చేస్తాను. ఓకే అన్న వాళ్ళు తీసేసుకోండి. 599 షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది 5 ఇయర్స్ పాపకి అండి. ఇది కూడా చాలా సూపర్ ఉందండి. ఈ విధంగా అయితే ఉంటుంది. హెవీ రయాన్ ఫ్యాబ్రిక్తో ఫుల్ హ్యాండ్స్తో అయితే వచ్చేస్తుందండి. చాలా సూపర్ ఉంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 5 ఇయర్స్ పాపకి అండి. చాలా సూపర్ ఉంది. నెక్ ప్యాటర్న్ కూడా మీకు చాలా క్యూట్ ఉందండి.
నెక్స్ట్ వచ్చేప్పటికి ఇదిగోండి ఈ విధంగా క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందండి. క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసి ఇదంతా మీకు ప్లాస్టిక్ మిర్రర్తో ఈ విధంగా ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ మీదే. అండ్ నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా మగ్గం వర్క్ అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కూడా మీకు డబుల్ రిఫిల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. ఇది సైజ్ మీకు 32 అంటే 8 ఇయర్స్ పిల్లలకి తీసుకోండి. ఇది వచ్చేప్పటికి మీకు 8 ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తుంది ఫ్రాక్ అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 599 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉంది క్వాలిటీ అయితే, మంచి షైనింగ్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా 599 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు 32 సైజులో అయితే ఈ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. 32 సైజ్ అంటే మీకు 8 to 9 years బాయ్కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు 26 సైజ్ అంటే మీకు 5 ఇయర్స్కి అని తీసుకోండి. 5 ఇయర్స్ పాపకి అయితే వచ్చేస్తుంది ఇది. ఇదిగోండి దీనికి ఈ విధంగా మీకు నెక్ వర్క్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది హ్యాండ్స్ పర్పస్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఓన్లీ 5 దీనికోసం ఇప్పటికి మీకు 550 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది వచ్చేప్పటికి మీకు బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే వచ్చేసింది. టోటల్లీ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఇందులోనే మీకు జరీ సీక్వెన్స్ అండ్ హ్యాండ్స్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ నెక్ ప్యాటర్న్ బెల్ట్ దగ్గర హిప్ బెల్ట్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. సైజ్ వచ్చేప్పటికి మీకు 30 అంటే మీకు 7 ఇయర్స్ పిల్లలకి అని తీసుకోండి. ఇది 7 ఇయర్స్ పిల్లలకి అయితే సరిపోతుందండి ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 599 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉందండి. ఇది వేర్ చేస్తే దీని లుకింగ్ అనేది తెలుస్తుంది. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు ఈ విధంగా బఫ్ హ్యాండ్స్ వచ్చేప్పటికి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా వరకు సైజ్ వచ్చేప్పటికి మీకు 9 ఇయర్స్ 8 ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తుందండి. ఇది వచ్చేప్పటికి మీకు బార్డర్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది, పట్టు సిల్క్ అంటారు కదా ఆ విధంగా. హిప్ బెల్ట్ కూడా అవైలబుల్ అండి దీనికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉందండి.
దీనికి దుపట్టా వచ్చేప్పటికి వన్ సైడ్ స్టిచ్ చేయి వచ్చి ఈ విధంగా వచ్చేసింది దుపట్టా వచ్చేప్పటికి. ఇటు సైడ్ అయితే లేదండి, జస్ట్ ఇది ఈ విధంగా అయితే ఇచ్చాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది వన్ సైడ్ ఈ విధంగా అయితే వేర్ చేయాలి. ఈ విధంగా దుపట్టాని ఇలా ఇచ్చాడు. ఓకేనా ఫ్రెండ్స్? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 499 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 9 ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తుంది, 8 ఇయర్స్ పిల్లలకి వచ్చేస్తుందండి ఇది. ఇది కూడా ఫ్రాక్ అండి, ఎక్సెల్ సైజులో ఉంది. ఫ్రాక్ అంటే 12 కాదు 15 ఇయర్స్ పిల్లలకి కూడా వచ్చేస్తుందండి. ఈ విధంగా హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేస్తుందండి. చాలా సూపర్ ఉంది, ఫైన్ క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసుకోండి. 599 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉందండి. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇదే విధంగా వర్క్ విత్ జిబ్బు అయితే వచ్చేసింది. ఎక్సెల్ అని ఉంది, బట్ ఇది మీరు 12 ఇయర్స్ పిల్లలకి వచ్చేస్తుందండి. ఇది మ్యాక్సిమం ఎక్సెల్ అంటే ఇది లాంగ్ ఫ్రాక్లో ఎక్సెల్ అంటే 12 ఇయర్స్ పిల్లలకి వచ్చేస్తుందండి. ఇది 12 ఇయర్స్కి అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేప్పటికి మీకు ఈ విధంగా ఫుల్ సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చేస్తుంది. మీకు ఈ విధంగా వర్క్ అనేది వచ్చేస్తుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్, నెక్ ప్యాటర్న్ కూడా మీకు ఇదే విధంగా మగ్గం వర్క్ అయితే వచ్చేస్తుందండి. సైజ్ వచ్చేప్పటికి మీకు 38 సైజ్ అని ఉంది అండి. హ్యాండ్స్ పర్పస్ అయితే మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ దీనికి ప్యాంట్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా ఓవర్లాక్తో విత్ ఈ విధంగా వచ్చేస్తుందండి. లేస్ మీకు ప్యాంట్ వచ్చేప్పటికి ప్లాజో ప్యాంటు ఈ విధంగా అయితే వర్క్ అనేది వచ్చేస్తుందండి. చాలా సూపర్ ఉందండి. మిస్ చేసుకోవద్దు. 3 పీస్ సెట్ 38 సైజ్ అండి. పెద్దవాళ్ళకి ఇది, టీనేజ్ వాళ్ళకి అండి. ఇది వచ్చేప్పటికి సైజు 38 అంటే టీనేజ్ వాళ్ళకి. అండ్ దీనికి బ్లౌజ్ దుపట్టా వచ్చేప్పటికి ఈ విధంగా 2 సైడ్స్ ఇదే విధంగా వర్క్ అనేది లేస్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 650 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇక్కడ హిప్ బెల్ట్ దగ్గర మీకు మగ్గం వర్క్ అయితే వచ్చేస్తుంది, విత్ రియల్ మిర్రర్స్ అయితే వచ్చేస్తుంది వర్క్ అనేది. చాలా సూపర్ ఉంది. 38 సైజు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
ఇవి మన చాలామంది అడిగారండి. ఒక మేడం హోల్డ్లో పెట్టారు కాబట్టి నేను అలాగే పెట్టాను. సో ఇప్పుడు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే. ఇది 8 ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తాయండి. ఓకేనా? దీని విధంగా ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 499 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. హెవీ ఫ్యాబ్రిక్ అండి జార్జెట్ది. నెక్స్ట్ ఇది కూడా మీకు 499 అండి. ఇది కూడా మీకు 8 ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తుంది విత్ గ్రే కలర్ ప్యాంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూడా మీకు 8 ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తాయి వెస్ట్రన్ వేర్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్ ఉన్నాయి పీసెస్ అయితే. సో ఈవినింగ్ ఇంకో వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఇప్పటికే వీడియో కొంచెం లేదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ కలెక్షన్ అయితే తీసేసుకోండి. ఇంకా కలెక్షన్ అయితే ఉంది, నేను అప్లోడ్ చేస్తాను. 5 ఇయర్స్ పాపకి ఈ ఫ్రాక్ కూడా ఉందండి, 3 పీస్ సెట్ 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంది, నేను చూపిస్తానండి. ప్రజెంట్ ఇది అయితే ఇందులో కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కలెక్షన్ అయితే నేను ఈవినింగ్ అయినా వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you అండి, thank you so much, thank you for watching. Do follow for more videos. ఆ వీడియోలో నేను గివ్ అవే అనేది తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వీడియో అనేది కొంచెం ఎక్కువ హెడేక్ ఉండే కాబట్టి నేను స్టాప్ చేస్తున్నాను. మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేస్తానండి నెక్స్ట్ వీడియో.